అందరికీ నమస్తే అండి. సో మనకి మన రాష్ట్రంలో మన రాష్ట్రమే ఉంది, చాలా చోట్ల కూడా రాజకీయ చైతన్యం బాగా పెరిగిపోయింది. రాజకీయ చైతన్యం, సామాజిక చైతన్యం బాగా పెరిగిపోయింది. ఈ రాజకీయ సామాజిక చైతన్యంతో పాటు సోషల్ మీడియా వినియోగం విపరీతంగా ఎక్కువైంది కదా. సో సోషల్ మీడియా వాడకం పెరిగే కొద్దీ ఈ చైతన్యాన్ని అటు పాజిటివ్గా అటు నెగిటివ్గా వాడుకోవడానికి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు సోషల్ మీడియాలో వీడియోలు, పుకార్లు, గాసిప్స్, వార్తలు క్రియేట్ అవుతూ ఉంటాయి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు క్రియేట్ చేసి పుకార్లే చేస్తూ ఉంటారు. ఇప్పుడు తాజాగా ఒక రెండు రోజుల నుంచి బాగా సర్క్యులేట్ అవుతుంది ఏంటంటే, స్ట్రాంగ్ రూముల్లో వైసీపీ వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఈవీఎంలు హ్యాక్ చేసేస్తున్నారు, ఈవీఎంలు పట్టుకొచ్చేస్తున్నారు, ఈవీఎంలు మార్చేస్తున్నారు అని. ఇదిగో వాళ్ళు మార్చుతుంటే వీళ్ళు అడ్డుకున్నారు, అది ఇదని తెగ వార్తలు సృష్టిస్తున్నారు, సోషల్ మీడియాలో పుకార్లు పుట్టేస్తున్నారు. ఏదో ఒక వీడియో కూడా ఒకటి వచ్చింది, ఒక ఫేక్ వీడియో ఏదో తయారు చేసి వదిలేరు. అసలు స్ట్రాంగ్ రూమ్స్ అంటే ఏంటి? స్ట్రాంగ్ రూమ్స్ని ఎవరైనా సరే దాని జోలికి వెళ్ళగలరా? ఒకసారి strong rooms in election process అని చెప్పి గూగుల్లో సెర్చ్ చేయండి. స్ట్రాంగ్ రూమ్స్ ఎంత, అసలు ఆ పేరే స్ట్రాంగ్ రూమ్ కదండి, ఆ పేరే స్ట్రాంగ్ రూమ్ అంటే ఏంటి? సో స్ట్రాంగ్ రూమ్కి ఎవ్వరూ కూడా వెళ్ళలేరు. ఆ రూమ్ అంటే ఈవీఎంస్ పోలింగ్ అయిపోయిన తర్వాత ప్రజాస్వామ్యాన్ని తీసుకెళ్ళి లోపల దాస్తారు. అక్కడికి ఎవరో ఒక పార్టీ వాళ్ళు వెళ్ళలేరు. వెళ్ళే అవకా ఎంత అరాచకవాదైనా సరే, ఎంత అరాచక పార్టీ అయినా సరే ఈవీఎంస్ జోలికి వెళ్ళలేరు. అదే మన ప్రజాస్వామ్యం గొప్పతనం. వెళ్ళలేరు, వెళ్ళేంత సీన్ ఉండదు. ఎందుకంటే స్ట్రాంగ్ రూమ్లు ఉంటాయి కదా, ఆ స్ట్రాంగ్ రూముల చుట్టూ కూడా ఒక్కొక్క రూమ్, ఇప్పుడు ఒక కాలేజీలో దాచారు, ఒక కాలేజీలో మూడు ఫ్లోర్లు ఉంది, మూడు ఫ్లోర్లో ఒక్కో ఫ్లోర్లో ఎనిమిది ఎనిమిది రూమ్లు ఉన్నాయనుకుందాం, అంటే ఇరవై నాలుగు రూమ్లు. ఈ ఇరవై నాలుగు రూమ్లు కూడా విజిబుల్ అయ్యేలాగా ఒక్కొక్క ఫ్లోర్లో ఏడెనిమిది కెమెరాలు పెడతారు చుట్టుపక్కల. స్ట్రాంగ్ రూములుగా ఏదైతే బిల్డింగ్ ఎంచుకుంటారో ఆ బయట ఆ ప్రహరీ దగ్గర నుంచి లోపలికి ఎంటర్ అయ్యే దగ్గర నుంచి ఈ బిల్డింగ్ చుట్టుపక్కల కెమెరాలు ఉంటాయి. అవి కూడా నార్మల్గా సీసీ కెమెరాలు ఏం కాదు, అవి కూడా నార్మల్ ఏం కాదు, హైలీ సెక్యూరిటీ ఉంటుంది. Twenty four by seven vigilance ఉంటుంది అనమాట. ఇరవై నాలుగు గంటలు దాన్ని పర్యవేక్షిస్తుంటారు సీసీ కెమెరాలు. దాంతోపాటు సెంట్రల్ ఫోర్స్ బలగాలు ఉంటారు, విత్ ఆర్మ్ వెపన్తో సహా సెంట్రల్ ఫోర్స్ బలగాలు అక్కడ రెడీగా కాసు కూర్చుంటారు. వాళ్ళకి కొన్ని పవర్స్ ఉంటాయి. స్ట్రాంగ్ రూమ్స్ జోలికి ఎవరైనా నిబంధనలకు విరుద్ధంగా వస్తే, అనుమతి లేకుండా వస్తే కాల్చిపడేయచ్చు. వాళ్ళకి పవర్స్ ఉంటాయి. స్ట్రాంగ్ రూమ్కి ఎవరైనా చూడాలి అంటే వాళ్ళు క్యాండిడేట్ అయి ఉండాలి, ప్లస్ ఆ ఆర్ఓ పర్మిషన్ తీసుకోవాలి. అది కూడా స్ట్రాంగ్ రూమ్ లోపలికి వెళ్ళడానికి వీల్లేదు, ఈవీఎంను ముట్టుకోవడానికి వీల్లేదు. బయట నుంచి మాత్రమే ఇది సేఫ్గా ఉందా లేదా, బయట నుంచి ఇలా స్ట్రాంగ్ రూమ్ వైపు చూస్తారు.
ఓకే ఇది లాక్ వేసారా, రెండు లాక్లు వేసారా, ఓకే రెండు లాక్లు వేసారు, ఏమన్నా వేరే లాక్ ఉందా, లేదు. స్ట్రాంగ్ రూమ్ అనేదానికి ఒకే ఒక్క డోర్ ఉంటుంది, కిటికీలన్నీ కంప్లీట్ క్లోజ్ ఉంటాయి. ఒకే ఒక్క ఎంట్రన్స్కి ఎగ్జిట్కి ఒకే ఒక్క డోర్ ఉంటుంది. ఆ ఒక్క డోర్కి రెండు లాక్స్ వేస్తారు, ఒకటి కాదు, సీల్ వేస్తారు. అవి ఆర్ఓ దగ్గర, ఎన్నికల కమిషన్ దగ్గర ఉంటుంది. దానికి ఆ సీల్ కనిపించేలాగా సీసీ కెమెరా ఎంట్రన్స్లో ఫిక్స్ చేస్తారు. సో అక్కడికి ఎవరైనా వెళ్ళాలన్నా పర్మిషన్తో వెళ్ళాలి. అంటే ఎంత పకడ్బందీ సెక్యూరిటీ ఉంటుందో చూసుకోండి. అలాగే స్ట్రాంగ్ రూమ్ ఎంట్రన్స్ డోర్ దగ్గర ఇటువైపు ఒకళ్ళు అటువైపు ఒకళ్ళు విత్ ఆర్మడ్ వెపన్స్ ఉంటారనమాట, బలగాలు. అలాగే దాని చుట్టూ స్ట్రాంగ్ రూమ్ భవనం చుట్టూ సుమారుగా ఒక స్ట్రాంగ్ రూమ్కి చెప్పాను కదా, ఒక బిల్డింగ్ ఉందనుకో, ఇరవై నాలుగు రూమ్లు ఉన్నాయనుకోండి, ఆ చుట్టూ ఒక పది మంది కాపలా కాస్తారు. అలాగే ప్రతి రూమ్కి కూడా ఉంటారు, ప్రతి ఫ్లోర్లో ఉంటారు, ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడ కాపలా ఉంటారు విత్ వెపన్స్. ఏదో ఒక వందలాది మంది, ఏదో ఒక రౌడీ వాడు వచ్చో లేదంటే ఏదో ఒక పార్టీ వాళ్ళు వచ్చో ఒక వందల మందితోనో మూడు వందల మందితోనో స్ట్రాంగ్ రూమ్స్ మీద దాడి చేద్దాం, ఈవీఎంస్ మీద అటాక్ చేద్దామంటే అయ్యే పని కాదు, అవ్వదు. అది ఇప్పటి వరకు ఎక్కడా జరగలేదు, ఇక మీదట కూడా జరగదు. అంత సీన్ ఎవరికి ఉండదు. ఎందుకంటే అది చాలా పెద్ద కేసు అవుద్ది. ఏ కోర్టులు కూడా అటువంటివి క్షమించదు. తాత్కాలికంగా వెళ్ళి ఈవీఎంస్ ధ్వంసం చేసేయచ్చు కాక స్ట్రాంగ్ రూమ్కి వెళ్ళి అక్కడ తప్పించుకోలేరు, అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకోలేరు, లేదా అక్కడ తప్పించుకున్న కోర్టుల దగ్గర నుంచి తప్పించుకోలేరు, ప్రజాస్వామ్యం దగ్గర నుంచి తప్పించుకోలేరు. సో అక్కడ అందుకే దాన్ని స్ట్రాంగ్ రూమ్ అనే పేరు అందుకే పెట్టారు. సో దయచేసి నేను చెప్పేది ఏంటంటే, స్ట్రాంగ్ రూములు కబ్జా అయిపోతున్నాయి, వీళ్ళు వెళ్ళి మార్చేస్తున్నారు, ఈవీఎంస్ మార్చేస్తున్నారు, అక్కడ ఒక పార్టీ వాళ్ళు పూర్తిగా వెళ్ళి ఓట్లు వేసేసుకుంటున్నారు, వేరే డమ్మీ ఈవీఎంలు పెట్టేస్తున్నారు అని ఒక పనికిమాలిన వీడియో ఏదో వస్తే బాగా వైరల్ చేస్తారు. అటువంటి నమ్మొద్దు. అసలు స్ట్రాంగ్ రూమ్ అనే పేరే ఉంది దానిలో, ఆ పేరులోనే ఉంది అది ఎంత సెక్యూర్గా ఉంది, ఎంత సేఫ్గా ఉంది అనేది. సో పిచ్చి పిచ్చి అపోహలు, పిచ్చి పిచ్చి వీడియోలు, పిచ్చి పిచ్చి అన్నీ చూడొద్దండి. Thank you.